హాయ్ ఎవ్రీవన్, అందరికీ కూడా భోగి పండుగ శుభాకాంక్షలు. ఈ భోగి పండుగ మన అందరి జీవితాల్లో భోగ వసంతాలను, భోగ భాగ్యాలను, ఆనందాలను, సౌఖ్యాలను, ఆరోగ్యాన్ని ముఖ్యంగా ఇవ్వాలని ఆ భగవంతుని, ఆ పరమేశ్వరుని ప్రార్థిస్తున్నాను. అదేవిధంగా మనం అనుకుంటాం భూమి మీదకి ఎందుకు వచ్చినామని అనుకుంటే చాలా రకంగా ఏమనుకుంటాం అంటే, ఓ పెద్ద పెద్ద జాబులు చేయ, పెద్ద పెద్ద సెటిల్మెంట్ అయ్యి ఓ పెద్ద ఎంత స్థాయికి ఎదిగినా అందరూ కంపల్సరీ భూమిలోకి చేరాల్సిందే, తప్పదు అది. సరే, అది కామన్ విషయం పక్కు పెట్టుకుంటే, తెలివికల్ల భక్తుడు ఏం చేసిండంటే, భగవంతుడే సాక్షాత్ కృష్ణ పరమాత్ముడే అతని దగ్గరికి వచ్చి, ఏమయ్యా నీకేమైనా కావన్నా చెప్పు, నేను భగవంతుని వచ్చి నిన్ను అడుగుతానా, ఏమైనా కోరుకో అంటే, ఆ భక్తుడు చాలా మెచ్యూరిటీగా చెప్పిన వర్డ్సే నా యొక్క చిన్న సాంగ్ వాయిస్. Thank you. ఏమని అడగను, ఏ వరము నిన్ను కోరను, నీ దాస దాసాను దాసుడను, నీ ఎదుట నే మూగను, కృష్ణ ఏమని అడగను. ముసలి బారి పడి మురళిడిన గజేంద్రుని బాధలు లేవు, రక్ష రక్షయని ప్రార్థించుటకు ద్రౌపది దుస్థితి లేదు, అటుకులిచ్చి సంపదలు తెమ్మనే అర్ధాంగ లక్ష్మి లేనే లేదు, అడగకున్నా అన్నీ ఇచ్చేవాడే నా వాడని తెలిసి ఏమని అడగను, ఏ వరము నిన్ను కోరను, నీ దాస దాసాను దాసుడను, నీ ఎదుట నే మూగను, కృష్ణ ఏమని అడగను. Thank you. నిజంగా ఎంత బాగా చెప్పాడండి. అంటే ఏం అడగాలి, అన్ని ఇచ్చేటట్టు నువ్వే, ఏది చేయాల్సిన నువ్వే, ఆటలో భాగమే మేము, నువ్వు ఏమి ఇచ్చినా మాకు ఎందుకు స్వామి, ఏది కూడా శాశ్వతమైనది కాదు కదా ఈ భూమి మీద అన్నట్టుగా నిజంగా మెచ్యూరిటీగా చాలా ఎక్సలెంట్గా భక్తుడు చెప్పిన సాంగ్ నేను పాడిన. Thank you.